Karimnagar జిల్లా Athletic Association, Athletic Federation of the India ఆధ్వర్యంలో నవంబర్ 21వ తేదీ నుండి ఖేలో ఇండియా అస్మిత అథ్లెటిక్స్ పోటీలని karimnagarలో ఘనంగా నిర్వహించనున్నారు.
ఇందుకుగాను నగరంలోని స్పోర్ట్స్ స్కూల్ మైదానంలో అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు కేవలం బాలికలకు మాత్రమే నిర్వహించనున్నామని జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు నందెల్లి మహిపాల్ తెలిపారు. ఈ పోటీలలో పాల్గొనడానికి ఆసక్తి, అర్హత గల క్రీడాకారులు పుట్టిన తేదీ ధృవీకరణ సర్టిఫికెట్ను తీసుకుని హాజరు కావాలని సూచించారు. పోటీల్లో పాల్గొనేవారు ఎన్ఎస్ఆర్ఎస్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలని తెలిపారు. అండర్ 14 బాలికల విభాగంలో ట్రయథ్లాన్ ఏ 60 మీటర్లు లాంగ్ జంప్, హై జంప్ నిర్వహిస్తామన్నారు. అలాగే ట్రయథ్లాన్ బి 60 మీటర్లు long jump, back 1 kg shot put, triathlon C 60 మీటర్లు లాంగ్ జంప్, 600 మీటర్ల కిడ్స్ జావెలిన్ ఉంటాయని అన్నారు. అండర్ 16 విభాగంలో 60 మీటర్లు, 600 మీటర్లు high jump, long jump, discus, shot put 3 kgs, javelin త్రోలో పోటీలు నిర్వహించనున్నామని తెలిపారు. పాల్గొనే క్రీడాకారులందరూ నవంబర్ 21వ తేదీ ఉదయం 8 గంటలకు ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లతో ప్రాంతీయ క్రీడా పాఠశాలలో హాజరు కావాలని తెలిపారు.